సో హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చేసేసి బ్యూటీ. సో అందం, తెలుగులో బ్యూటిఫుల్, గార్జియస్ ఇవి అంటారు కదా, దీనికి సంబంధించినది నా మైండ్, నా పర్సెప్షన్ అనుకోండి ఒక రకంగా. సో అల్టిమేట్గా వచ్చేసేసి నేను ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తున్న టైంలో 2019 బిఫోర్ కోవిడ్ అరౌండ్ ఆ టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది నా కాడ. అదేంటి అంటే నేను డాక్టర్స్కి even though I mean working in pharma company, doctors కూడా హెల్ప్ చేస్తూ వర్క్ చేసేవాడిని. మెడికల్ కాన్ఫరెన్స్లకు దానికి సంబంధించిన పీపీటీ ప్రజెంటేషన్ దీనిలో ఉంటాయి అన్నమాట. సర్జరీస్వి, నార్మల్ పీపీటీస్ కాదు, బిజినెస్ ప్రజెంటేషన్లు కాదు. సో మనుషుల్ని ఆపరేట్ చేసేటప్పుడు ఎట్లా ఎట్లా చేయాలి ఏంటి అని doctor to doctor knowledge share చేసుకునే కాన్ఫరెన్స్లకి నేను వర్క్ చేసినాను. I'm happy and that too ఆ కేస్కి ఆయనకు అవార్డు రావడం ఇంకా గొప్ప విషయం. సో ఇది పార్ట్ ఆఫ్ the story ఒక సైడ్. అండ్ ఇటువైపు వచ్చేసేసి నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అంటే, ఇంకొక హాస్పిటల్, పర్టికులర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సిచ్యువేషన్ ఏమైందంటే, ఒక పేషెంట్ లోపల నుంచి డాక్టర్ క్యాబ్ నుంచి బయటకు వచ్చారు, నర్సు కూడా వచ్చారు. ఆ అక్క వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆ అక్క ఇందాక పోయిన అమ్మాయిని చూసావా అంటే, ఆ చూసాను అక్క అని. ఏం బాగుందా అంటే, ఆ బాగుంది అక్క అని చెప్పేసి అన్న. ఈడ సిచ్యువేషన్ ఆ అంకుల్ కాడ ఒక అంకుల్ ఉన్నారు, ఆడ పేషెంట్ ఇంకొక అంకుల్ ఉంటే ఆ అంకుల్ని అడిగింది, ఏమైనా బాగుంది అంకుల్ ఆ అమ్మాయి అంటే అని చెప్పి అడ్డంగా ఊపినాడు ఆయన తల. సో వాళ్ళు ఏంటంటే మైక్రో లెవెల్లో ఐబ్రో ఇట్లా కలిసింది, మందంగా ఉంది ఐబ్రో, పెదాలు ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఇది ఇట్లా అది ఇట్లా అని చెప్పేసి ఒక్క మనిషి ఫేస్ ఎంత ఉంది అంటే 1000 లోపాలు ఎతికి పెట్టినారనమాట. అల్టిమేట్గా వచ్చేసేసి నాకు అనిపించా, ఒరే ఏమా ఏంద్రా బాబు ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు, సరే డెర్మటాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మైక్రో లెవెల్లో అబ్జర్వ్ చేయగలిగే కెపాసిటీ ఉంది, మనుషుల్ని బాగా చేస్తున్నారు, వాళ్ళని బెటర్మెంట్ చూపించుకోవాలనుకుంటున్నప్పుడు వాళ్ళని సో ఈ పాజిటివ్ వేలో ఆలోచించుకుని వదిలేస్తుంటే నీకు టేస్ట్ లేదు ప్రవీణ్, నేనేమో అనుకున్నా కానీ నిన్ను చూసి నీ హైట్ నువ్వు ఇది ఇది అని చెప్పేసి అని మాట్లాడింటే, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా మూవీ ఉంది కదండి, దాంట్లో వాడికి కీ బీపీ లేస్తుంది కదా, నాకు కూడా అట్లనే బీపీ లేస్తుంది. నేను ఇంకా వెయిట్ చేసి కోపం ఆపుకొని, సరే అక్క నేను ఒక ఫోటో చూపిస్తాను అంకుల్, మీరు కూడా చూడండి, మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఎవరు అందంగా ఉన్నారో చెప్పండి, ఇప్పుడు నేను చూపించే ఫోటోలో ఉన్న అమ్మాయి అందంగా ఉందా, ఈ అమ్మాయి అందంగా ఉందా అని చెప్పేసి అన్న. ఆ ఫోటో చూపించిన తర్వాత ఎవరైతే బాగాలేదు అని చెప్పినారో ఇద్దరు మార్చేసి చెప్పేసినారు, నువ్వు అవును బాబు ఇందాక వచ్చిన అమ్మాయి బాగుంది. ఆ ఫోటో ఏంటి అంటే ఒక అమ్మాయిది, 8 ఏళ్ళ అమ్మాయి, దీపావళి రోజు కాలిపోయింది అనమాట. ఆ అమ్మాయి బతికుంది. యాక్చువల్లీ హైలైట్ థింగ్ ఇది. 8 ఏళ్ళ పాప ఈ నుంచి ఇక్కడ పెదాలు, లోయర్ పెదాలు ఉంటుంది చూడండి, ఈ నుంచి కింద పిక్కల వరకు 80% కాలిపోయింది. 80% అంటే ఒక మనిషి 100% ఉన్నాడంటే 80% కాలిపోయింది ఈ నుంచి కింది వరకు, ఇంక్లూడింగ్ ప్రైవేట్ పార్ట్స్ కూడా అండి. సో అదొకటి. థర్డ్ డిగ్రీ డీప్ బర్న్స్ అంటే చర్మం 3 లేయర్లు ఉంటుంది, 3 లేయర్లు అంటే ఇంక మొత్తం కాలిపోయింది, మనిషి చర్మం లేకుండా ఉన్నారు. బట్టలు లేకుండా ఒక మనిషి ఉన్నారు అంటే ఎట్లా ఉంటుందో, చర్మం లేకుండా అట్లా ఒక మనిషి ఉన్నారండి. 80% తోలు ఒలిచి కూర్చోబెడతా అంటారు కూడా, అది రియల్ గా చూసిన అనమాట నేను. సో ఆ ఫోటోనే చూపించింది వీళ్ళకి. సో ఆ కేసు ఆ అమ్మాయిని బతికేయడం ఒక ఎత్తు అవుతుంది, చర్మం మళ్ళీ కొంచెం ఆన్ అండ్ యావరేజ్ గా రికవర్ చేయడం ఒక ఎత్తు ఉంటుంది. అక్కడ నాకు ఫస్ట్ హైలైట్ అనిపించిన విషయం ఏంటి అంటే ఈ ఆపరేషన్ లో క్యాడవార్. సో చనిపోయిన వాళ్ళ చర్మము బతుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అంటే పూర్తిగా ఇప్పుడు నా చర్మం నేను ఇప్పుడు ఒకవేళ చనిపోయినాను అంటే నా చర్మం డైరెక్ట్గా తీసుకొని పెట్టరు, కానీ నా చర్మంలో 3 లేయర్స్ ఉంటాయి కదా, మిడ్ లేయరు, లోయర్ లేయరు, అది డాక్టర్స్కే తెలుసు. మొత్తానికైతే దాన్ని మెష్ టైప్లో చేసి ఒక ప్రాసెస్ త్రూ స్టెరైల్ చేసేసి బతుకున్న వాళ్ళకి, ఇది ఏ బ్లడ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ సరిపోతుంది. సో అది కొత్త విషయం నాకు ఆ టైంకి క్రేజీగా అనిపించింది తెలుసా. అసలు చనిపోయిన వాళ్ళ చర్మం బతుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఆ వేరే ఆర్గాన్స్ అంటే ఒక ఎత్తు, చర్మం కూడా లాస్ట్ చర్మం కూడా నీడ్ ఉంది, ఒక ఆర్గాన్ కిందకి వేసుకున్నారు అనేది అప్పుడు అర్థమైంది అనమాట. సో ఇది సినారియో. ఇక్కడైతే ఇంకోటి చెప్పాలనుకుంటున్నా అండి, దీపావళి రోజు ఎస్పెషల్లీ ఎంత సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటుంటే అంత ఆపోజిట్లో అవుతుంటాయి ఒక్కొక్కసారి ఫ్యామిలీలలో. కొంచెం మీరు దీపావళి చేసుకుంటుంటే జాగ్రత్త. పేరెంట్స్ ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారంటే మీరు కూడా పిల్లలతో ఎంజాయ్ చేయకండి. ఒక పెద్దోళ్ళు లేకపోతే ఇంకా ఒక పర్టికులర్ ఏజ్ వాళ్ళు బకెట్ ఆఫ్ వాటర్ దగ్గర పెట్టుకోండి, లేదంటే ఇసుక, మనిషి కాలిపోయినప్పుడు ఇసుక పనికి రాదు, బట్ అల్టిమేట్గా వచ్చేసేసి వాటర్ దగ్గర పెట్టేసుకొని వర్కౌట్ చేసినారంటే ఈజీ అవుతుంది. ఒక దుప్పటి, అది ఇంకా ఫైర్ దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అవుతాయి. సో అల్టిమేట్గా వచ్చేసేసి ఈ ప్రాసెస్లో అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అది. ఇక్కడ ఏంటి అంటే కొంచెం సేఫ్టీ మెజర్స్ తీసుకోండి అని చెప్తున్నా. ఒక మాటలో చెప్పాలి అంటే మనకి ఈడ వచ్చేసేసి నేను ఒకటి చెప్తాను చూడండి, చర్మమే లేకుండా మనిషి బాగున్నాడా, చర్మం ఉండి బాగున్నారా అంటే ఇంకా మీకే మీ ఊహకే వదిలేస్తున్నాను. సో ఈ టైప్లోనే ఆడ సినారియో జరిగింది. మీ లైఫ్లో కూడా అందంగా లేరు ఇది ఇది అని తిప్పలు పడుతుంటారు చాలా మంది. అందంగా ఉన్న వాళ్ళది కూడా తెలుసు వాళ్ళ వీక్ పాయింట్ ఏంటి అని. వాళ్ళకి ఐబ్రో ఇక్కడ ఇది ఇట్లా వచ్చింది, పెదాలు కొంతమందికి ఇట్లా వచ్చింటది, కొంతమందికి ఇట్లా వచ్చింటది. ఎంత నవ్వినా కానీ హీరోలు హీరోయిన్లకే లేదండి. మామూలుగా చెప్పాలంటే హీరోలు స్టార్టింగ్లో ఉన్న టైంకి ఇప్పుడున్న టైంకి తేడా మీకే తెలుస్తుంది. అందము ఇప్పుడున్న కాడికి చర్మం మంచిగా ఉండి చాలా అంతే, ఇంకా ఓ తెల్లగా కనిపించాలని చెప్పేసి. ఇక్కడ ఇంకో సినారియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నంద్యాలలో ఒక పర్టికులర్ హాస్పిటల్ పేరు చెప్పాను. పేషెంట్ వచ్చినాడండి. పేషెంట్ ఎంతనే ఏజ్ ఉంది, ఆ అబ్బాయి నల్లగా ఉన్నాడని చెప్పేసి చాలా బాధతో ఈ కేర్ క్లినిక్స్ ఉంటాయి చూడండి, నార్మల్ డాక్టర్లు నడపకుండా వేరే వాళ్ళు నడుపుతుంటారు, బ్యూటీషియన్ వాళ్ళ దానికి సంబంధించిన కాస్మెటాలజిస్ట్లు అని చెప్పుకొని రన్ చేస్తున్నారు. అది కూడా ఒక కెరియర్ పాత్. అది వీళ్ళు ఊక నామకవాస ఏదో బ్యూటీ పార్లర్ది నడిపినట్టు ఆ టైప్ లో నడుపుతారు వాళ్ళు. సో మీరు వెళ్ళే డాక్టర్ కాడికి వెళ్ళే పర్సన్ జెన్యూనా కాదు చెక్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. రెండోది వచ్చేసేసి స్టెరాయిడ్స్ ఇచ్చినారండి. స్టెరాయిడ్స్ అంటే ఇంకా మొత్తానికైతే డ్రగ్స్ లెక్కనే అనుకోండి ఓ రకంగా చూస్తే మనకి నార్మల్ లాంగ్వేజ్ లో చెప్పడానికి. ఓ పర్టికులర్ టైం వరకు అది పుయ్యాల, అది పూస్తున్నంత వరకు మాత్రమే ఎఫెక్టివ్ గా ఉంటది. తర్వాత ఏమవుతుంది అంటే రాను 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 చర్మము మొత్తము ఏదో కాలిపోయిన వాళ్ళకి ఎట్లా అవుతుంది ఆ టైప్ లో మెల్లిగా కుచించుకుపోయి కుచించుకుపోయి అయిందనమాట. కంప్రెస్ అయ్యి కంప్రెస్ అయిపోయి మొత్తం చర్మం ముడతలు వాడి దగ్గరికి అయిపోతే ఎట్లా అయిపోతుంది. ఇప్పుడు ఏదన్నా కవర్ కాల్చినప్పుడు ఎంత దగ్గరికి అయ్యి లేయర్లు ఎట్లా వస్తాయి, సేమ్ ఆ టైప్ లో మనిషి మొత్తానికి ఇదంతా ఫేస్ కి. పిల్లోడండి 15 ఏళ్ళు 18 ఏళ్ళు ఉంటాయి అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు. అందంగా కనబడాలా అని చెప్పేసి అక్కడ టీవీలలో చూయించో లేకపోతే సినిమాల్లో చూయించో ఇంకో చోట ఇంకో చోట ఇన్ఫ్లుయెన్సర్స్ చూయించో ఏదో ఒకటి చూసి అందంగా కావాలి అని చెప్పేసి ఉన్న అందాన్ని మర్చిపోయి లేని అందం కోసం పాకలాడుకుంటా ఇదే పంచాయతీ, ఇదే జరుగుతుంది. ఈ టైప్లో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
ఆ టైప్లో ఆ పర్సన్కి కూడా ఎఫెక్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు నార్మల్ చర్మం ఉంటే చాలు, చర్మము ఇప్పుడు అందంగా ఉండకర్లే, నార్మల్గా చర్మం ఉంటే చాలు అనే పొజిషన్కి వచ్చినారు అనమాట. సో అల్టిమేట్గా వచ్చేసేసి మీకున్న అందాన్ని జస్ట్ చూసుకోండి. ఎవ్వడు ఏం పర్ఫెక్ట్ కాదు అందంగా. ఇంకా నేను వచ్చి నీతి వాక్యాలు చెప్పినట్టు ఉంటుంది, కానీ పచ్చిగా చెప్పాలి అంటే బ్యూటీగా ఉంటారు కదా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు అంటే అందంగా అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఓరి అమ్మ ఈడేంద్ర ఎట్ట తెల్ల ఉన్నాడు అనుకుంటాం, లేదంటే ఇదేంద్ర ఎట్లుంది ఈ అమ్మాయి మనకంటే అందంగా ఉందని అమ్మాయిలు కూడా అనుకుంటుంటారు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గరకు పోయి కొంచెం ఫ్రెండ్షిప్ చేసేసి ఒక పర్టికులర్ టైంలో నీకు ఇట్లా వీక్నెస్ అనిపిస్తుందా ఏదన్నా ఇట్లా అంటే వాళ్ళు ఇన్ని చెప్తారు, వాళ్ళు బొచ్చు ఊడిపోయేంత చెప్తారు, వాళ్ళకి తెలుసు వాళ్ళ మైనస్ పాయింట్స్. మనకేమనిపిస్తుంది అంటే చూసిన వెంబడే అందంగా ఉంది, అందంగా ఉంటే చాలు ఏమి ప్రాబ్లమ్స్ ఉండవు అది ఇది అని కూడా. అందానికి సైకలాజికల్గా ఒకటి ఎవల్యూషన్ థియరీ ఒకటి ఉందండి, అది పెద్ద సోది. బట్ నేను ఒకటైతే చెప్తాను చూడండి, మీరున్న కాడికి అందంగానే ఉంటారు. మీ అమ్మ నాన్న వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసినారు, పర్ఫెక్ట్ చేసినారు. దేవుడు ఇంక్లూడింగ్ దేవుడు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ పర్ఫెక్ట్ చేసినారు. వాన్లాగా ఉండాలా, వీనిలాగా ఉండాలి, ఈ హీరోయిన్ లాగా ఉండాలి, ఆ హీరోయిన్ లాగా ఉండాలి అంటే వాళ్ళది వేరు, వాళ్ళది వర్కే ఇది. వాళ్ళు అందంగా ఉండడం, వాళ్ళు పని చేసుకోవడం ఇదే వాళ్ళ వర్క్. ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఇవి అక్కడ చూపించేది అంతా మీరు స్క్రీన్ మీద చూసినది ఇది ఇది మీరు చూసేది ఒక్కటి ప్రపంచం కాదండి, మీకు కనబడంది కూడా ఒక ప్రపంచం ఉంటుంది, దాంట్లో కూడా చూడండి. And moreover the funniest thing చెప్తాను చూడండి, ఐశ్వర్య రాయ్ అందంగా ఉంటుందా, నత్త అందంగా ఉంటుందా అంటే మీ లాజిక్ ఏంటి? మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ ఏదో ఉంది, అది ఆమె అవార్డు సాధించారు, I appreciate that very much. So ఇప్పుడు మామూలుగా లెక్క ప్రకారం అందం దానికి సంబంధించినది ఒక సర్కిల్ బేస్ మీద ఏదో ఉంటదంట. సో ఇంత రేషియోలో అందంగా ఉంటది అని చెప్పేసి ఆ లెక్క ప్రకారం నత్త అందంగా ఉంటది, నత్త షెల్ ఇట్లా రౌండ్గా వస్తుంది చూడండి, అది అందంగా ఉంటది అని చెప్పేసి ఒకటి ఉంది. అది వీడియో ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మామూలుగా బేసిక్గా సైంటిఫిక్గా అయితే అది కూడా ఉంది అనేది ఒక వాదన ఉంది. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు లేని అందం కోసం పాకలాడకండి, నంబర్ 1. మీరు ఉన్న అందాన్ని కాపాడుకోండి చాలు. మూడోది సెల్ఫ్ కంట్రోల్. ఇక్కడ ఏంటి అంటే వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, ఇట్లా బాగుంది, అట్లా బాగుంది. ఇప్పుడు రోడ్డు మీద పోతున్నప్పుడు ఈ అమ్మాయి బాగుంది, ఈ అబ్బాయి బాగాలేడు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, వాళ్ళు అట్లా ఉన్నారు, ఈ జడ్జిమెంటల్ మైండ్ సెట్ ఉంటుంది చూడండి, అది బ్లాక్ చేసేయండి. బ్లాక్ చేయడం కాదు, తీసి పాడేయండి. ఈ మూడు చేసినారంటే చాలు, అందం గురించి అయితే మీకు టెన్షన్ ఉండకర్లే. సో అఫ్ కోర్స్ కొంతమంది ఇప్పుడు యాసిడ్ పడి కాలిపోయిన వాళ్ళని చూసినారా ఎప్పుడన్నా? నేను చూసినాను. అవి కేసెస్ చాలా దారుణంగా ఉంటాయండి. మనుషుల్ని చర్మం లేకుండా చూడడం వేరే చూడండి, ఓకే. అవి చూసినారంటే మీ లైఫ్ ఇంకా గట్టిగా మాట్లాడాలి అంటే ఒక్క అర్ధ గంట మీ లైఫ్ టైం మొత్తంలో ఒక్క అర్ధ గంట గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, లైక్ ఉస్మానియా హాస్పిటల్స్, ఇవి కొన్ని government general, Kurnool general hospitals, medical government hospitals, casualty వార్డులో పోయి ఉండండి, అర్ధ గంట ఉండండి మీ లైఫ్లో, మీకు అర్థమైపోతుంది లైఫ్ ఏంది అని ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ లేని మనుషులకు ఉండాల్సిన దరిద్రాలన్నీ అక్కడనే చూడొచ్చు. ఒకడు సడన్ గా కాలు ఇరిగిపోయేస్తాడు, ఒకటి చెయ్యి ఇరిగిపోయేస్తాడు, ఒకనికి ఇది మొత్తం మూతి పోయి ఉంటది. రకరకాలండి. చూస్తే లైఫ్, నేను అనుభవిస్తున్న లైఫ్ ఎంత గొప్పది అని ఒక ఫీల్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు ప్రీషియస్ గా బండి నడిపే కాడ నుంచి అన్ని పర్ఫెక్ట్ చేస్తారు తెలుసా. సో ఈ వీడియో ఇంతటితోనే ముగిస్తున్నాను. ఎందుకోసం చేస్తున్నానని అంటే ఒకటే మాట, అందాన్ని ఆస్వాదించడం మనుషులకు ఉండే నేచర్ అందరికీ ఉంది. సో ఆ నేచర్ లో మీరు జడ్జ్ అయ్యి ఓ మీరే తోపు అనుకోకండి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఈ వీడియో ముగించే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇంటర్మీడియట్ లో నా ఫ్రెండ్ గాడు ఒకడు ఉన్నాడు, వాని పేరు సరిగ్గా గుర్తు కూడా లేదు నిజం చెప్పాలంటే. వాడికి సోడా బుడ్డి అద్దాలు ఉన్నాయి, పొట్టుకున్నాడు, నా భుజాలకు కూడా లేడు వాడు. కొంచెం బొజ్జ పడింది అప్పటికి, ఇంటర్మీడియట్ కి బొజ్జ పడింది. ఆ గుడ్లు ఇవి ఉంటాయి కదా, ఈ ఐస్ బయటకు వచ్చి మెర్రిగుడ్లు అంటాం కదా, ఆ టైప్ లో ఉన్నాయన్నమాట. ఆడు చామంచాయ్ ఫేస్ కలర్. నేను ఎన్ని జడ్జ్ చేస్తున్నాను చూడండి. కట్ చేసే ఓ పర్టికులర్ అమ్మాయి తెల్లగా ఉంది, బలం ఉంది. మామూలుగా చెప్పాలి అంటే ఆ అమ్మాయి వెనకాల కుక్కలా తిరిగేటోళ్ళు కూడా ఉన్నారు. పచ్చి చెప్పాలంటే ఆ రేంజ్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసి ఏంది తక్కువ మంది అమ్మాయిలు ఉన్నారు అందంగా వీళ్ళ దాంట్లో అని. అద్దం ముందర తెచ్చి పెడితే వాని అందము ఇప్పుడు ఉన్న కాలేజ్లో ఉన్న దరిద్రపు మొగోళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లలు అందరూ వాడే దరిద్రంగా కానొస్తాడు. అట్లాంటోడు కూడా అందాన్ని జడ్జ్ చేస్తున్నాడు. ఇది హైలైట్ ఆఫ్ the day. నేనేం చెప్పాలనుకున్నా అంటే అవతలోడు ఏ నాలెడ్జ్ లేకపోయినా అందం లేకపోయినా అల్టిమేట్గా వచ్చేసి ప్రతి ఒక్కడు జడ్జ్ చేస్తారు. I hope అందంగా లేను, అందం కోసం పాకలాడుకుంటూ ఉన్న వ్యక్తులు ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.